అగస్త్య మహర్షి యొక్క చరిత్ర చెప్పడం మొదలు పెట్టాడు ఒక అనుకొకప్పుడు అగస్త్య మహర్షి ఒక అరణ్యంలో నడిచి వెడుతున్నారు మహాత్ముల యొక్క స్పర్శ చేత కదు ఇంత గొప్ప స్థితి వస్తుంది అగస్త్యుడు నివసించినటువంటి ఆశ్రమాలలో నివసించడం గొప్ప అని కదు ఎందుకు అగస్త్యుడు అంత గొప్పవాడు అయ్యాడో చెప్తున్నారు ఆయన ఒక అరణ్యంలో నడిచి వెడుతుంటే చిగురుటాకుల్ని పట్టుకుని తలకిందులుగా వేలాడుతూ తపస్సు చేస్తున్నారు కొంతమంది చిగురుటాకుల్ని కొమ్మల్ని కాదు చిగురుటాకుల్ని పట్టుకుని వేలాడుతున్నారంటే ఏమిటి దాని అర్థం చిగురుటాకు ఎంతలో చిరిగిపోతుంది వాడు ఎప్పుడైనా కింద పడిపోతుంటాడు మళ్ళీ వాడు పడిపోయాడని కూర్చోడానికి ఉండదు మళ్ళీ చిగురుటాకే వేలాడుతూ వేలాడుతుంటారు ఏమిటి వాడి కర్మ ఎందుకలా అగస్త్య మహర్షి చూసి ఆశ్చర్యపోయి మీరు ఎందుకు ఇలా చిగురుటాకులు పట్టుకుని ఇలా తలకిందులుగా వేలాడుతున్నారని అడిగారు అడిగితే వాళ్ళు అన్నారు మేమెవరో కాదునైనా నీ పితృదేవతలమే నీకు తండ్రి తరంలో వచ్చిన వాళ్ళం నువ్వు పెళ్లి చేసుకోలేదు కదూ అటు సన్యాసము తీసుకోలేదు ఇటు పెళ్లి చేసుకోలేదు కడుపున పుట్టినటువంటి పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోకుండా ఉండిపోతే పితృదేవతల్ని ఇలా కట్టేస్తారు నీలాంటి గొప్ప కొడుకుని కన్నందుకు మరి నీ అంత గొప్ప కొడుకునికన్నాం కదా పెళ్ళి ఎవరిని అగస్త్యుండి అన్నారు నువ్వు పెళ్లి చేసుకోలేదుగా మమ్మల్ని ఇలా తిప్పి కట్టారు చిగురు టాకులు పట్టుకు వేలాడమన్నారు గురేనైనా మా కోసమైనా పెళ్లి చేసుకోరా అన్నారు పెళ్లి చేసుకోవడం అంటే నాకు తగిన కన్య దొరకాలి కదా అన్నారు మహర్షి అని తప్పకుండా చేసుకుంటాడు పితృదేవతల్ని ఉద్ధరించాలి అని ఆలోచించి విదర్భ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజుగారు తనకి సంతానం లేని కారణం చేత అగస్య మహర్షి పాదములు పట్టుకుని నాకు సంతానం కలిగేటట్టుగా అనుగ్రహించవలసింది అని ప్రార్థన చేస్తే మహర్షి యొక్క అనుగ్రహం చేతనే విదర్భరాజుకు ఒక కుమార్తె కలిగింది ఆమె పేరు లోపాముద్ర ఆ లోప తనకిమ్మని వెళ్ళి విదర్భరాజుని అడిగాడు మహర్షి అడిగితే విదర్భరాజు అనుకున్నాడు నరలు కట్టి కూరల కూరలనిశంబుగనుగ్రవనంబులో తపో భారమునకు బ్రహ్మణుడి లతాంగి పిండ్లి నరలు కట్టి కూరలనిశంభుగ ముగ్ర తపంబులో తపోభారము దాల్చియుండుమని జుండుమని పంపక మిన్నక ఉండ ఈయన ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఎక్కడో ఆశ్రమంలో కూర్చుని ఏవో దొరికినటువంటి దుంపలు తేనె కాయలు పళ్ళు తింటూ జీవితాన్ని గడుపుతుంటాడే ఏ భోగాలు కోరుకోడు కదా ఇలాంటి వాడికిచ్చి లేకలేక పుట్టిన పుట్టిన కూతురు లోపాముద్రని వివాహం చేస్తే రేపు నేను ఎలా తపస్సు చేస్తున్నానో అలా నువ్వు తపస్సు చేస్తూ నాకు సహాయం చెయ్యమని జట కట్టుకోమని నారచీరలిచ్చి కందమూలాలు తినమని పర్ణశాలలో ఉండమని అంటాడు కదా నా కూతురు బాధపడదా అని తండ్రి బెంగబెట్టుకున్నాడు ఆమె పేరు లోపాముద్ర లోపాముద్ర చాలా చాలా గొప్ప పేరు ఎందుకో తెలుసా ఆవిడ లోపాముద్ర అన్న పేరు పొందింది ఆమె ఏది చేసినా మీరు లోపము చెప్పలేరు శ్రీనాథుడు భీమఖండం భీమపురాణం చేస్తే అందులో వ్యాఖ్య చేశాడు లోపాముద్ర అన్న నామానికి ఆమె ఏది చేసినా ఇలా కాకుండా ఇలా చేస్తే బాగుండేదని ఎవ్వరూ అనడానికి వీలు లేకుండా ఏ పనినైనా చెయ్యగలిగిన తల్లి కనుక ఆమెకి లోపాముద్ర ఏ లోప ఉండదు ఆవిడ చేసిన పనికి అందుకే ఇంకా అగస్త్య మహర్షి హైగ్రీవుడి దగ్గర లలితహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశం పొందుతుంటేనే లోపాముద్రార్చిత ఆవిడ లోపాముద్ర పూజ చేసేసింది కూడా లలితాపరా భట్టానికి అంత గొప్పది ఆ కాబట్టి ఇప్పుడు ఆ లోపాముద్ర తండ్రి దగ్గరికి వచ్చింది నాన్నగారు మీరు ఎందుకు బెంగపెట్టుకుంటారు నిష్కారణంగా నాకు సంతోషం అటువంటి మహర్షిని వివాహం చేసుకోవడం కాబట్టి నన్ను ఆయనకిచ్చి వివాహం చేయండి అని ఆయనకిచ్చి వివాహం చేశాడు వగస్య మహర్షి ఆవిండి తీసుకుని పర్ణశాలకు వెళ్ళిపోయాడు చక్కగా ఆయన జపం చేసుకుంటున్నాడు తపస్సు చేసుకుంటున్నాడు అమర్చవలసినవన్నీ వేళ అమర్చి పెడుతోంది అలా ఎన్నో సంవత్సరముల కాలం గడిచిపోయింది వాళ్ళిద్దరి మధ్య లౌకికంగా ఉండేటటువంటి దాంపత్య జీవనం లేదు ఆయన తపస్సు చేస్తుంటాడు ఆమె అమరవస్తుంటుందండి అంత పవిత్ర జీవనం గడుపుతున్నారు ఒక రోజు ఎందుకో అగస్య మహర్షి లోపాముద్ర వంక చూశారు ఆయన కనిపించింది అరే నా భార్య కదా ఏ భార్యకైనా ఓ కోరికుంటుంది తన భర్తనే తన కొడుకుగా పొందాలి అని కోరుకుంటుంది భర్త తేజస్సుని భార్య మాత్రమే భరించాలని కోరుకుంటుంది తప్ప అన్యుల ఎందది నిక్షేపింపబడేది కాదు కాబట్టి ఈమెనా నా వలన నా రూపాన్ని కొడుకుగా పొందాలని అనుకుంటుందిగా భార్యగా చాలా కాలమైందే వివాహం చేసుకుని నేను తపస్సులో ఉండిపోయాను అని దగ్గరికి పిలిచి నీ కోరికేమి అని అడిగాడు ఆవిడంది గ్రహించింది అగస్త్య మహర్షి తనకి సంతాన ప్రదానం చెయ్యాలనుకుంటున్నాడు అని ఆవిడంది పతి పత్ని ప్రజార్థముగా ధృతి పడయుట ఎందుకల అయినను నన్ను రుచిరాంబర భూషాంపిత చేసి మన ప్రియంబు నిర్మింపుదయం నేను ధన్యురాల్ని నాకు సంతానం కటాక్షించాలి అని మీరు మనసులో అనుగ్రహం చేశారు కానీ నాదొక చిన్న కోరిక ఇది తపోభూమి ఇది ఆశ్రమవాసం నాకు ఒక కోరిక ఉంది ప్రహృష్టమైన మనసుతో ఉన్నప్పుడే కదా సత్సంతానం కలుగుతుంది చీనీ చీనాంబరములు విశేషమైనటువంటి ఆభరణములు నేను పెట్టుకుని ఉండగా నేను సంతోషంగా అటువంటి అలంకారాలతో ఉండగా మీరు నాతో సంగమిస్తే ఉత్తముడైన కుమారుణ్ణి వంశానికి పేరు తెచ్చేవాణ్ణి కనాలని నాకు కోరికగా ఉంది తప్పకుండా నీకు అటువంటి ఐశ్వర్యాన్ని సమకూరుస్తానని తన తపశ్శక్తి చేత సృజించగలడు ఈ పాటి ఐశ్వర్యానికి తపశ్శక్తిని వృధా చేయడం ఎందుకు ఏ రాజు అడిగితే ఇవ్వడని లోపాముద్ర ఆశ్రమంలో ఉండు నేను వెళ్ళి తీసుకొస్తానని ఆయన శృతరువుడు అనబడేటటువంటి రాజు దగ్గరికి వెళ్ళి నాకు విశేషమైనటువంటి ఐశ్వర్యము బంగారు పల్లకి కొన్ని వేల గోవులు చీనీ చీనాంబరములు ఆభరణములు భూషణములు అన్నీ కావాలన్నాడు ఆయన వెంటనే కోశాగారానికి అధికారిని పిలిచి ఇంత దానం చేయడానికి మన దగ్గర ఉందా అన్నాడు వెంటనే అగస్త్య మహర్షి అన్నారు నాకు దానం చేయడం వల్ల నువ్వు ఇప్పటి వరకు ఎవరిని కాపాడుతున్నావో వాళ్ళని కాపాడడంలో లోటు రాకూడదు అగర్ష్యుడికి ఇచ్చాను కదండి అందుకని మీకు తప్పు అనకూడదు సుమా నీ దగ్గర ఉన్న వాళ్ళని పోషిస్తుండగా నాకు అంత ఇవ్వడానికి ఉందా ఉంటే లేకపోతే లేదు లేదని చెప్పి నేనేం పక్క అది ధర్మం అంటే అది ధర్మం అడగడం అంటే అంటే ఆయన అన్నాడు వెంటనే కోశాధికారిని పిలిచి ఇంత ఉందా అని అడిగాడు ఆయన లెక్కలు చూసన్నాడు మనకి ఎంత వస్తోందో అంతా ఖర్చు అవుతోంది మన దగ్గర నిలవ ఉండదు అన్నాడు అంటే ఆయన నిల ఉంచుకోడు ఎందుకు నిల ఉంచుకోడు నిల ఉంచుకుంటే భోగాలను అనిపిస్తుందేమో ప్రజలకి ఖర్చు పెట్టాలి అందుకని వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టేస్తున్నాడు నా దగ్గర నిలవలేదు అన్నాడు ఏం బెగబెట్టుకో నువ్వు రా నీకు కొంత ఇప్పిస్తాను నాతో రా అది ఆయన ఔదార్యం నీకని ఉంచుకోవట్లేదుగా నాలాటి వాడివే నువ్వు అంతఃపురంలో ఉన్నా కాబట్టి పద ఇద్దరం పెడదాం శృత ఆ వెంటనే శృతరుడు కూడా బయలుదేరాడు అగస్త్యుడు శృతరువుడు కలిసి వేరొక రాజు దగ్గరికి వెళ్ళారు ఆయన పేరు భ్రధ్నశ్యుడు ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇదే కోరిక కోరాడు అన్నాడు ఇదే కోరిక కోరితే మరి ఆయన కూడా ధార్మికంగా ఇవ్వాలి కదా మళ్ళీ ఆయన కోశాధికారిని పిలిచి లెక్కలు అడిగాడు అడిగితే ఆయన అన్నాడు మనకు ఎంత వస్తుందో అంతా అయిపోతుంది అన్నాడు అయితే నీ దగ్గర పుచ్చుకోను నీకు లేదు నాతో రా నీకు ఇప్పిస్తాను అన్నాడు ఇప్పుడు ఆ ఇద్దరు రాజుల్ని కూడా తీసుకుని త్రసదశ్యుడు అనే మూడో రాజు దగ్గరికి వెళ్ళాడు ఆయన్ని ఇదే అడిగాడు ఆయన చూసి అన్నాడు నా దగ్గర అంతే పరిస్థితి అన్నాడంటే అంత ధార్మికంగా పరిపాలించారు వెంటనే అగస్య మహర్షి అన్నారు నువ్వు నాతో రా నీకు ఇప్పిస్తానన్నాడు ముగ్గురం నలుగురం కలిసి పెడదాం మీరు ముగ్గురు రాజులు బ్రాహ్మణుడిని నేను నలుగురం కలిసి ఐశ్వర్యం అన్నాడు అంటే అందులో రాజులు అన్నారు ఇలా మనం ఏ రాజు దగ్గరికి వెళ్ళినా ఇదే చెప్తారు ఎందుకంటే అందరూ అంత ధార్మికులే ఇల్వలుడను ఒకడు ఉన్నాడు అరణ్యంలో వాడి దగ్గర విశేష ధన సంపత్తు ఉంది వాడు అధార్మికంగా సంపాదించి దయచేసాడు ఎవరికీ పనికి రాకుండా ఆ ఇల్వలుడి దగ్గర తీసుకుందాం పదండి మీకే సాధ్యం అవుతుందన్నాడు అంటే గబగబా ఆ అరణ్యంలో ఇల్వలుడున్న ఉన్న ప్రదేశానికి వెళ్ళారు విడితే ఆ ఇల్వలుడు వెంటనే మహర్షిని చూసి అయా పితృకార్యం చేయాలి ఆ రోజుల్లో బ్రాహ్మణులకు కూడా మాంసం వండి పెట్టేవారు ఆ యుగంలో కాబట్టి పితృకార్యం అయితే మాంసం పెట్టాలి కానీ కలియుగంలో మాంసం తినకూడదు బ్రాహ్మణుడు అందుకే మాంసానికి ప్రత్యామ్నాయం గారే మిను తప్ప తద్దినం పెడితే మాంసం పెట్టవచ్చని కోటేశ్వరరాలు చెప్పారండి అనద్దు కలియుగంలో లేదు మాంసాహార రక్షణం బ్రాహ్మణుడికి కేవలము మినువే దానికి ప్రత్యామ్నాయం గారే మాత్రమే పెడతారు కాబట్టి ఆయన అగస్త్యుణ్ణి పిలిచి అయ్యా మీరు వచ్చారు మా పితృకార్యం మీరు రావలసిందన్నాడు అంటే సరేనని ఈయన భోజనానికి వెళ్తున్నాడు రాజులు వస్తున్నారు రాజులు అన్నారు వాడితో చాలా ప్రమాదం ఉండో వాడితో ఒక పెద్ద కథ ఉంది వీళ్ళ తమ్ముడు ఉన్నాడు వాతాపి అని ఈ ఇల్వలుడు ఒక ఆనకొకప్పుడు ఒక బ్రాహ్మణుడు వస్తే ఆయనకి భోజనం పెట్టాడు భోజనం అంతా పెట్టేసిన తర్వాత ఆయన తినేసి వెళ్ళిపోతుంటే ఆయన వెంటబడ్డాడు వెంటపడి నాకు సర్వసిద్ధులు కలిగే మంత్రం ఇమ్మన్నాడు వీడు ప్రమాదకరమైన వ్యక్తి వీడికి అటువంటి మంత్రాన్ని ఇస్తే లోకాన్ని తినేస్తాడని ఆయన ఇవ్వకుండా వెళ్ళిపోయాడు ఆయన్ని మళ్ళీ భోజనానికి పిలిచి ఆ భోజనం పెట్టేటప్పుడు తన తమ్ముడైన వాతాపిని చంపేసి కూర వండి పెట్టేశాడు ఆ వాతాపిని తినేశాడు పాపం ఆ బ్రాహ్మణుడు తెలియక పితృకార్యం కదా అనుకుని తిన్నాడు తినేసిన తర్వాత వాతాపి బయటికి రా అన్నాడు ఇల్వలుడు వాడు అలా వచ్చేస్తాడు బాడు కదో శక్తి జరాసంధుడా జరాసంధుడు రెండు ముక్కలు అంటుకుపోయినట్టు ఆ పుట్టినప్పుడు ఆ చచ్చిపోయేటప్పుడు అంటుకున్న ఆయన భారతంలో లేదు కాబట్టి ఆ మాతాపి బయటకు వచ్చేసేవాడు పొట్ట చీరుకుపోయేదా వచ్చినవాడికి వాడిని తినేసేవాడు ఇద్దరు అన్నదమ్ములు కలిసి కాబట్టి తినేస్తాడయ్యో అగస్త్య మహర్షి ఐశ్వర్యమా దేవుడు మన్ని తినేస్తాడు జాగ్రత్త అన్నారు మీకెందుకు బెంగా పెట్టనివ్వండి అన్నది అన్నీ పెట్టేశారు అగస్త్య మహర్షికి శుభ్రంగా తినేసాడు ఈయన పొట్ట మీద చెయ్యేసుకుని ఉత్తరాపోసణం బట్టి లేస్తూ లేస్తూ జీర్ణం జీర్ణం మాతాపి జీర్ణం అన్నారు ఈ ఇల్వలుడు మంచి బ్రాహ్మణుడు దొరికాళ్లే భలే పొట్టిగా కుదిమట్టంగా బాగున్నాడు అగస్త్యుడు పొట్టిగా ఉంటాడు అని బాగా దొరికాడు అనుకుని వాతాపి వాతాపి బయటికి రా అన్నాడు ఇంకెక్కడ వాతాపి జీర్ణం అయిపోయాడు అన్నాడగ్న అందుకే ఇప్పటికి చంటి పిల్లలకి పాలు పడితే పొట్ట మీద చెయ్యేసి జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటుంటారు అల్లు